దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభుతో ప్రతిదినం అనే ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న దేవుని పిల్లలైన మీ అందరికీ నెమలి షాలేము సంఘపక్షంగా శుభాలు వందనాలు తెలియపరుస్తున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, అలాగనే ఈరోజు పుట్టినరోజు, అలాగే పెళ్లి రోజులు, అలాగే ఇంకా శుభ కార్యక్రమాలు జరుపుకుంటున్న ప్రతి వారికి శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు చక్కని మాట మీతో పంచుకోవడానికి పరిశుద్ధాత్మ దేవుని చేత ప్రేరేపించబడి మాట్లాడుతున్నాను. అపోస్తల కార్యముల గ్రంథం ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో రాయబడిన చక్కని మాట. భక్తుడైన పేతురు గారు గారడీ సీమోనుతో అన్న మాట, దేవుని ఎదుట నీ హృదయం సరి అయినది కాదు అని మాట్లాడుతూ వచ్చాడు. దేవుని ఎదుట నీ హృదయము సరి అయినది కాదు అని మాట్లాడుతూ వచ్చాడు. ఎందుకు ఆ మాట మాట్లాడవలసి వచ్చింది అని అంటే, దేవుని బిడ్డలారా, ఒకప్పుడు సమరయ పట్టణములో గారడీ చేస్తూ సీమోను ఎలా ఉన్నాడు తెలుసా? దేవుని మహాశక్తి అనబడిన వాడు ఇతడే అన్నట్లుగా ప్రవర్తించాడు, మనుషులను మభ్యపెట్టాడు, ఈయనే ఒక దేవుని శక్తి అన్నట్లుగా ప్రవర్తించాడు. కానీ అదంతా గారడి మాయ. అయితే ఒక దినాన ఆ ప్రాంతానికి భక్తుడైన పిలుపు వెళ్ళి సువార్తను ప్రకటిస్తూ ఉంటే అనేక మంది స్త్రీలు పురుషులు ప్రభువును నమ్మి బాప్తిసం పొందుతున్నప్పుడు ఈ గారడీ సీమోను కూడా వెళ్ళాడు, బాప్తిసం పొందాడు. కొంతకాలం ఆయనతో ఉన్నాడు. పిలుపు ఆ మరొక ప్రాంతానికి వెళ్ళిపోతే పేతురు యోహానులు అక్కడికి వచ్చారు. వాళ్ళు పేతురు యోహానులు వాళ్ళ మీద చేతులు ఉంచుతున్నప్పుడు పరిశుద్ధాత్మతో నింపబడుతూ ఉంటే అప్పుడు గారడీ చేసే సీమోన్ అంటాడు, ఏమంటాడు తెలుసా? ఇదిగో నేను కూడా ఎవరి మీద అయితే చేతులు ఉంచుతానో వారు పరిశుద్ధాత్మను పొందుకునే వరం నాకిమ్మని అడుగుతాడు. మీకు ఎంత కావలిస్తే అంత ఇస్తా, వెండి బంగారాలు ఇస్తా, ద్రవ్యం ఇస్తా అని మాట్లాడుతూ వచ్చాడు. అయితే దేవుని బిడ్డలారా, భక్తుడైన పేతురు గారు ఏమంటాడు తెలుసా? దేవుని వరాన్ని ఆ ద్రవ్యం ఇచ్చి, వెండిచ్చి, బంగారం ఇచ్చి కొనుక్కోవాలని చూస్తున్నావా, సంపాదించాలని చూస్తున్నావా? ఇదిగో నీ హృదయం దేవుని ఎదుట సరి అయినది కాదు అని మాట్లాడుతూ వచ్చాడు. నిజంగా దేవుని బిడ్డలారా, ఈనాడు క్రైస్తవులంగా దేవుని పిల్లలముగా మనమును కూడా కొన్ని కొన్నిసార్లు కొందరు ఏం చేస్తూ ఉంటారంటే, పరిపూర్ణమైనటువంటి మార్పు రాకముందే, మనసు మారకముందే, హృదయాన్ని మార్చుకోకముందే దేవుని దగ్గరికి అందరూ బాప్తీసం పొందుకుంటున్నారు, అందరూ మందిరానికి వెళుతున్నారు, నేను వెళ్ళాలన్నట్లుగా మందిరానికి వచ్చి అందరూ తీసుకుంటున్నారు బాప్తీసం అని వీళ్ళు తీసుకుని మనసు మారకముందే హృదయం మారకముందే బాప్తీసాలు తీసుకుంటారు. కానీ గారడీ చేసే సీమోను హృదయం ఎలా ఉందో నీ హృదయం కూడా అలా ఉన్నదన్న సంగతి ఈ ఉదయకాల సమయంలో మర్చిపోవద్దు. దేవుడు నిన్ను ప్రేరేపించి మాట్లాడుతున్నాడు, సరి చేసుకోవడానికి మాట్లాడుతున్నాడు. దేవుని బిడ్డలారా, ఒక జరిగిన సంగతి సంగతిని మీతో చెప్పడానికి ఇష్టపడుతున్నాను. ఒక ఊర్లో ఒక దైవజనుడంట ఇలాగే బాప్తీసం ఇస్తూ ఉన్నాడు. బాప్తీసాల తొట్టులో దైవజనుడు ఉన్నాడు. అనేక మంది బాప్తీసం తీసుకుంటూ ఉంటే ఆఖరిగా ఒకడు వచ్చాడంట, అయ్యగారు నాకు కూడా బాప్తీసం ఇవ్వండి అని చెప్పంటే, అయ్యారా అని బాప్తీసం ఇస్తుంటే నీళ్లలో ముంచగానే వాని జేబులో ఉన్నటువంటి సిగరెట్ పెట్టె పైకి తేలిందంట నీళ్ల మీద. తేలగానే ఆ సమయంలో దైవజనుడు అడిగాడంట, అబ్బాయి ఇదేంట్రా, ఎవరిది, నువ్వు మారు మనసు పొందకుండే ఆ బాప్తీసం పొందేవా, ఇది ఎవరిది, ఈ నీళ్ల మీద తేలిన సిగరెట్ పెట్టి ఎవరిది అని చెప్పేసి అంటా ఉంటే అన్నాడంట, ఇందులో నువ్వు నేనే ఉన్నాం, అయితే నీదన్నా లేకపోతే నాదన్నా కావాలి అని అన్నాడంట. అంటే దేవుని బిడ్డలారా గమనించండి, పరిపూర్ణమైన మార్పు హృదయం మారకముందే బాప్తీసం తీసుకోవడానికి చాలా మంది నాడు బాప్తీసం తీసుకుని క్రియలు మారకుండా, చూపు మారకుండా, మాట మారకుండా, ఆ ప్రవర్తన మారకుండానే బాప్తీసాలు తీసుకుని దేవునికి వ్యతిరేకంగా, దేవునికి ఆయాస్కరంగా బ్రతికేటువంటి బ్రతుకులు బ్రతుకుతున్నారు. దేవుని బిడ్డలారా, అందుకే ఈ ఉదయకాల సమయమందు దేవుడు నీతో ఏమని మాట్లాడుతున్నాడంటే, ఒక్కసారి నీ హృదయాన్ని పరీక్షించుకో. దేవుని ఎదుట నీ హృదయం ఎలా ఉంది? అందుకే దేవుని బిడ్డలారా, హృదయం అన్నిటికంటే మోసకరమైంది అన్నాడు కదా. దేవుని మోసపరుస్తున్నావు, సంఘాన్ని, సేవకుడిని అందరినీ మోస మోసపరుచుకుంటూ బ్రతుకుతున్నావా? సరిచేసుకోవడానికి దేవుడు అవకాశం ఇచ్చాడు అంటాడు. దేవుని బిడ్డలారా, ఆ సామెతలందులో హృదయ పరిశోధకుడు యెహోవాయే అని మాట్లాడుతూ వచ్చాడు. నిజమే కదా, నీ హృదయాన్ని అంతరంగాన్ని ఎరిగిన దేవుడు ఇదిగో నీతో మాట్లాడుతున్నాడు, పరీక్షించుకోమని మాట్లాడుతున్నాడు. దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో హృదయాన్ని పరీక్షించుకొని సరిచేసుకుంటావా? దేవుడు నీకు అంటాడు, పేతురు భక్తుడు అన్నట్లు, ఇదిగో దేవుని ఎదుట నీ హృదయం సరిగా లేదు గనుక ఈ కార్యములో నీకు పాలు పంపులు లేవంటాడు. అయితే నేను అన్నాను, ఆ కార్యమేంటో తెలుసా? పరలోకపు విందులో నీకు పాలు పంపులు కావాలంటే, పరలోకపు పెండ్లి విందులో, మధ్యాకాశమును జరిగేటువంటి ఆ పెండ్లి విందులో పాలు పంపులను పొందాలంటే నీ హృదయాన్ని సరిచేసుకుని పరిశుద్ధంగా ప్రభువు కొరకు బ్రతికినట్లయితే ప్రభు ఆ కార్యములో నీకు పాలు పంపులు అనుగ్రహించునుగాక.
ప్రార్థన. పరమ తండ్రి, మీకు స్తోత్రాలు. ఉదయకాలపు వేళ మాకిచ్చిన శుభదినాన్ని బట్టి స్తోత్రాలు. మా హృదయం ఎలా ఉందో మేము తెలుసుకున్నట్లుగా మమ్మను సరిచేసుకోవడానికి ఈ వాక్యాన్ని మాకిచ్చినందుకు వందనాలు. ఎందరు బిడ్డలు మా ప్రభువా ఈ మాటలు వింటున్నారు, అట్టి వారిని దీవించండి. సరిచేసుకున్న భాగ్యాన్ని దయచేసి మీ రాజ్య వారసులుగా చేయమని యేసయ్య పేరట వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఇప్పుడు ఎల్లప్పుడు సదాకాలం తోడే నడిపించునుగాక. ఆమేన్. అందరికి కూడా వందనాలు.